షేక్ హసీనాకి మరణశిక్ష విధించేస్తే, ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ ఉరిశిక్ష చేసేస్తే, ఫిబ్రవరి ఐదవ తారీఖున ఎన్నికలు జరిగేస్తే మొత్తం మనం అధికారం చేపట్టేసి మళ్ళీ బంగ్లాదేశ్ని కైవసం చేసుకొని మనకిష్టం వచ్చినట్లుగా చేసుకొని పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని కలిపేసి భారతదేశం మీద దాడులు చేయొచ్చు అని మహమ్మద్ యూనస్ మిగతా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కుట్రలు చేసినట్లు ఉన్నాయి. అందుకే ఈ ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్ కోర్టు గత పదిహేను నెలలుగా ఆవిడకి ఉరిశిక్ష వేయడానికి అన్ని ఆధారాలు సంపాదించి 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 చివరికి అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు మహమ్మద్ యూనస్ మిగతా ప్రతిపక్షాలన్నీ కలిసి ఆవిడ మీద కుట్రపూరితంగా ఎటువంటి ఆధారాలు లేకుండానే ఆ ఆధారాలని ఈ ఆధారాలని చూపించేసి అక్కడ సుప్రీంకోర్టు మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఆవిడకి ఉరిశిక్ష వేసే వరకు కూడా నిద్రపోలేదు. చివరికి నిన్న ఐటీసీఎం వచ్చేసి ఉరిశిక్ష ఖరారు చేసిన తర్వాత అందరూ మంచిగా సంతోషంగా పండగ చేసుకున్నారు, పార్టీ చేసుకున్నారు. ఎవరు? మహమ్మద్ యూనస్ తో పాటు మిగతా వాళ్ళందరూ. కానీ వాళ్ళు ఊహించింది ఏంటంటే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత వస్తుందని. షేక్ హసీనా యొక్క అవామీ పార్టీ ఏదైతే ఉందో అవామీ లీగ్ పార్టీ, ఈ అవామీ లీగ్ పార్టీ నుంచి మాత్రమే కాదు సామాన్య ప్రజలు కూడా, పార్టీకి సంబంధం లేనటువంటి సామాన్య ప్రజలు కూడా ఇప్పుడు ఆవిడకి ఉరిశిక్ష వేసినందుకు రోడ్ల మీద వచ్చి మహమ్మద్ యూనస్ని తిట్టుపోస్తున్నారు. ఆవిడికి గనక ఉరిశిక్ష వేస్తే మీ పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి, రాబోయే ఎన్నికల్లో మీరు చూస్తారు అంటూ ఇక్కడ ఇప్పుడే నిరసనలు అల్లర్లు చేస్తున్నారు. ఆ పద్నాలుగు వందల మందిని ఎవరు చంపారో మాకు తెలుసు, ఎవరు హంతకులు మాకు తెలుసు, ఆ రోజు అల్లర్లు ఏం జరిగింది కూడా మాకు తెలుసు అని ఇప్పుడు వాళ్ళు అంటున్నారు. కొంతమంది స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఆవిడకి సపోర్ట్గా నిలుస్తున్నారు. ఇప్పుడు భారత్ కూడా చెప్పేసింది, మేము ఇవ్వము, షేక్ హసీనాని అప్పగించే ప్రసక్తే లేదు, ఎందుకంటే మీరు చూపించినటువంటి ఏ ఆధారం కూడా సరైనటువంటిది కాదు, ఆ ఆధారాలన్నీ కూడా ఫేక్ ఆధారాలు, ఫేక్ ప్రూఫ్స్, కాబట్టి మేము ఇవ్వము, ఇది ఇంటర్నేషనల్గానే తేల్చుకుందాం అందరం కలిసి. కానీ బంగ్లాదేశ్ ఏం చెప్తోంది, ద్వైపాక్షిక సంబంధాల్లో భాగంగా మా నేరస్తుల్ని మీరు, మీ నేరస్తుల్ని మేము అప్పగించుకోవాలి, ఇది చట్ట ప్రకారం ఉంది కదా మన ఇరు దేశాలకి, ఆవిడ నేరం చేసిందని మేము అంగీకరించి కోర్టు చెప్పినటువంటి తీర్పుకి మీరు ఏ విధంగా వ్యతిరేకంగా ఉంటారో అలా చేస్తే మీరు షేక్ హసీనా యొక్క నేరాలకి మద్దతు తెలిపినట్లే బంగ్లాదేశ్ అంటే అది చూసుకుందాం తర్వాత, మేమైతే ఇచ్చే ప్రసక్తి లేదు అని భారత్ చెప్పేసింది. కాకపోతే మేము మీ బంగ్లాదేశ్ని గౌరవిస్తాం, ప్రజల్ని గౌరవిస్తాం, మీ అభిష్టాన్ని గౌరవిస్తాం, కానీ అన్యాయాలను మాత్రం ఎదిరిస్తామని భారత్ చెప్పింది. ఇది ఊహించలేదు మహమ్మద్ యూనస్. అటు ప్రజలు వ్యతిరేకంగా తిరుగుతారని ఊహించలేదు, ఇటు భారత్ ఈ విధంగా చెప్తుందని ఊహించలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు వెయిట్ చేశారు, ఏదైతే ఉందో ఐటీసీ, ఈ ఐటీసీ ఇప్పటి వరకు ఎలాగో తీర్పు చెప్పలేదు కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేద్దాము, ఐటీసీ చెప్పగానే ఐక్యరాజ్య సమితి కూడా మనకు సపోర్ట్ చేసింది కాబట్టి భారతదేశం కూడా అప్పగించేస్తుంది అనుకున్నాడు మహమ్మద్ యూనస్. అలాగైతే ఫిబ్రవరి ఐదో తారీఖున ఎన్నికలకి వెళ్ళొచ్చు, మళ్ళీ అధికారంలో కూర్చోవచ్చు అనుకున్నాడు శాంతి బహుమతికి దూత. కానీ అక్కడ వాళ్ళు దబిడి దిబిడి చేసేస్తున్నారు ఇప్పుడు అక్కడ.